Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న శనివారం రోజు రాత్రి, నిన్న ఆదివారం ఉదయం జరిగినటువంటి రెండు ఘటనలకి అందులో దాన్ని మనం పోస్ట్ మార్టం చేసేటువంటి క్రమంలో ఇది పార్ట్ 1. నోరు జారారు, తగలబెట్టేశారు అంబటి రాంబాబు. సరే, తిరుమల లడ్డు కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి అంటే సారీ నెయ్యిలా భ్రమింపజేసేటువంటి దాంతో 5 ఏళ్ల పాటు చేసి నాశనం చేశారు. సిట్ రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత అందులో ప్రధాన కారణంగా వైవి సుబ్బారెడ్డిని, అలాగే తర్వాత వచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని, వీళ్ళిద్దరికీ పెద్ద బాస్ కింద జగన్మోహన్ రెడ్డిని, ఈ ముగ్గురిని ఫ్లెక్సీల్లో పెట్టి కల్తీ చేసి స్వామివారి ప్రసాదాన్ని భ్రష్టు పట్టించి ఇలా చేసిన దాంట్లో 250 కోట్లు అంటూ అందులో ఎక్కడ పరుష పదజాలం కానీ లేదంటే బూతులు కానీ ఎక్కడ అందులో లేవు. అందులో బూతులు ఎక్కడా లేవు. ఒక ఫ్లెక్సీని వేశారు. సరే, పర్మిషన్ ఎవరిచ్చారు ఏంటి అనే దానికి కారణాలు కారణాంతరాలు తర్వాత చూసుకుందాం. ఫ్లెక్సీ వేశారు, వైసీపీ నేతలకు అది నచ్చలేదు, వెళ్ళారు, వెళ్ళి దాన్ని చింపేశారు. సరే, అక్కడే గొడవ అవుతుంది అనుకున్నారు, సరే గొడవ అవ్వలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ నేతలు ఏం చేశారు, వెళ్ళి ఇదిగో ఇది ప్రజలకు తెలియాల్సిందే, వీళ్ళు చేసేటువంటి తప్పుడు ప్రచారం ఇలా ఉంది, నిజాలు ఏంటనేది తెలియాలని మళ్ళీ ఫ్లెక్సీని తీసుకెళ్ళి అక్కడ కట్టారు. అప్పుడు ఆ అంబటి రాంబాబు గారు కాస్త హుందాతనంతో మర్యాదపూర్వకంగా హెచ్చరిక చేశారు. ఏమని, 24 గంటల్లో మీరు తొలగించకపోతే మేమే తొలగిస్తాము అని మాట్లాడారు. సరే, అయ్యింది. తర్వాత 175 నియోజకవర్గాల్లో ప్రసాద నింద పరిహార హోమాలు లేదంటే పరిహార దీక్షలు అని చెప్పని 175 నియోజకవర్గాలను వెంకటేశ్వర స్వామి ఆలయాలకి వెళ్ళి తిరిగి వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో పెట్టుకున్నారు పార్టీ పరంగా. ఓకే, అది కూడా మంచిదే ప్రజాస్వామ్యయుతంగా. బట్ ఎప్పుడైతే అంబటి రాంబాబు అక్కడికి వచ్చారో, ఎలా వస్తామో మేము చూస్తాం, ఫ్లెక్సీ మీద చెయ్యేసి చూడు అని, ఎందుకంటే పల్నాడులో మామూలుగానే జరుగుతుంటుంది ఆ ఏరియా అంతా కూడా అందరికీ తెలిసిందే. సో దాంతో ఎలా వేస్తామో మేము చూస్తాం చెయ్యని వాళ్ళు కర్రలు పట్టుకుని నించున్నారు. ఒక రకంగా కర్రలు పట్టుకొని నించోవడం అనేది తప్పే, ఖచ్చితంగా తప్పే. దాన్ని నేర్పించింది ఎవరు? గత వైఎస్ఆర్సీపీనే కదా. బోండా ఉమ మీద, తర్వాత మిగతా వాళ్ళ మీద ఆ రోజు తురకా కిషోర్ చేసినటువంటి దాడి కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ వెళ్ళిన పద్ధతి కావచ్చు దాడి చేయడానికి, ఇవన్నీ చూసాం. అలాగే పట్టాభిరామ్ ఇంటిని ఏ విధంగా, అలాగే ఆయన మీద దాడి, గల్లా జయదేవ్ గారిని పోలీస్ స్టేషన్లో ఏ విధంగా చేశారో అది, ఇవన్నీ కూడా చూసాం. సో దాంతో వీళ్ళు మరిగిపోయి ఉన్నారు, అప్పటికే మంచి కోపం మీద ఉన్నారు. అలాంటి సమయంలో అనకూడనటువంటి మాటలు, పైగా ఆ మాటలు అనేసిన తర్వాత నా అంతరాత్మ చెప్తోంది నేను అని ఉండకూడదేమో అంటే, అని ఉండకూడదేమో అంటే క్షమాపణ చెప్పినట్ట.
అక్కడ కథ అయిపోయింది. దాడి చేశారు ఇంటి మీద, కారు ధ్వంసం చేశారు, తగలబెట్టారు, ఇంట్లో నిప్పు పెట్టారు, అంతా అయింది. అర్ధరాత్రి ambati rambabu arrest జరిగింది. ఈ మధ్యలో jogi Ramesh press meet పెట్టి ఏం మాట్లాడాడు? ఒళ్ళు తగ్గించుకున్నాడు అనుకున్నాను, కొవ్వు తగ్గించాడు, కొవ్వు కరిగించాడు, బ్రెయిన్లో చిప్పు దొబ్బింది, మెదడు లేకుండా పోయింది నారా లోకేష్, ఒక్కొక్కటి తాట తీస్తాం అది ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. తిరుపతి నుంచే, ఇంకా ఇక్కడికి కూడా రాలా, తిరుపతి నుంచే. ఈ మధ్యలోనే ambati rambabu అరెస్ట్ అవ్వడం, అరెస్ట్ అయిన తర్వాత మేమెందుకు తగ్గాలి అని చెప్పని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటి మీద దాడి చేయడం ఇదంతా జరిగింది. తర్వాత జోగి రమేష్ ఆ మాటలు మాట్లాడడం, వైరల్ అవ్వడం, ఇమీడియట్గా ఆయన ఇంటి మీదకి వెళ్ళారు, ఆయన ఇంటి మీద కూడా దాడి చేశారు, తగలబెట్టారు. తగలబెట్టిన తర్వాత అన్న జోగి రమేష్ మామూలుగా ఏమైనా మాట్లాడా? లేదు. మళ్ళీ నా ఇల్లు నీ ఇంటికి ఎంత దూరమో నీ ఇల్లు నా ఇంటికి అంతే దూరం, వస్తాను ఏమనుకుంటున్నావో నీ మీదకి అని చెప్పి మళ్ళీ బెదిరింపులు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాం ఏమనుకుంటున్నావు అని మళ్ళీ తనదైనటువంటి శైలిలో వాపు వ్యాఖ్యలు. ఊరుకున్నారా? లేదు. ఎందుకు అనవసరంగా కెలుక్కుని మనంతట మనం తప్పు చేసి, నేను తప్పు చేయకుండా నా మీద దాడి చేశారు అని ఎందుకు ఏడవడం, తర్వాత కేసులు పెట్టారని పరారీ అవ్వడం. పైగా అంబటి రాంబాబు ఇంకొక అలిగేషన్స్, నల్లపాడు పోలీస్ స్టేషన్లో ముగ్గురు సీఐలు అనుచితంగా ప్రవర్తించారట ఆయనతోటి, రెండు కాళ్ళు కూడా విడదీసి చాలా బాధించారట, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయన్నా కూడా వినలేదుట. ఇదొక కైండ్ ఆఫ్ ఎలిగేషన్. వెంటనే జడ్జి గారి ముందు మొరబెట్టుకున్నారు. పోనీ దానికన్నా జడ్జి గారు కనకరించారా? లేదు. తీసుకెళ్లి 14 రోజులు రిమాండ్లో పడేశారు. చేసింది తప్పే, రాజకీయ నాయకులు నోరు దగ్గర పెట్టుకుని ఉండాలి అని చెప్పని. సరే, ఇది ప్రజాస్వామ్యయుతంగా జరిగింది అనుకుందాం. ఇక ఏదైతే వ్యక్తిగతంగా చేసినటువంటి వ్యాఖ్యలకి వాళ్ళకి కాలింది. గతంలో మాజీ డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగవం గారు చెప్పినట్టు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే పేరు పెట్టారండి, గౌతమ్ సవాంగవం గారని. ఆయన చెప్పినట్టు ఇది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బస్సు మీద రాళ్ళు, చెప్పులు, కర్రలు విసిరిన, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ దగ్గర ఆయన్ని ఆపేసిన, అండ్ నేల మీద కూర్చోబెట్టిన, ఆఫ్టర్ that Telugu Desam party కార్యాలయం మీద దాడికి వెళ్ళిన, దాడి చేసిన, అంబటి మన పట్టాభి కొమారెడ్డి పట్టాభి ఇంటి మీద దాడి చేసి తగలబెట్టిన, ధ్వంసం చేసిన, ఇవన్నీ ఏంటంటే గౌతమ్ సవాంగవం గారు చెప్పినట్టుగా భావ ప్రకటన స్వేచ్ఛ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ తీసుకోవాలి. నిన్న జరిగినటువంటి దానికి గతంలో ఆయనే చెప్పినటువంటి మాటలు ఏంటంటే, వాళ్ళే ఏదో క్రియేట్ చేశారు, మన వాళ్ళు ఏదో మాట్లాడారు, మాట్లాడి ఇదంతా చేశారు, అంతా అయిపోయింది. మన అభిమానస్తులు, మన అభిమానించే వాళ్ళు, మన ఫ్యాన్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు, మన ఏమన్నా అంటే వాళ్ళకి బీపీ వస్తుంది, బీపీ వచ్చిందంటే ఇలాగే జరుగుతాయి, అందుకే నోరు మూసుకుని ఉండాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వాస్తవం అనుకున్నప్పుడు నిన్న జరిగింది నేరం కింద ఎలా పరిగణించాలి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అంటే డెఫినెట్గా లేదు, లేదు. ఆ లెక్కన ఆయన కంటే వయసులో కానీ లేదంటే అధికారంలో కానీ ఆయన కంటే సీనియర్ అయినటువంటి ఎంతోమంది కుటుంబాలు నిలబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అంటే సామాన్యుడికి సైతం కోపం వచ్చింది. వెంటనే అంబటి రాంబాబు ఇంటి మీదకి వెళ్ళారు. అది వారి భావ ప్రకటన స్వేచ్ఛ అనుకోవాలి.
వారి భావ ప్రకటన స్వేచ్ఛ. అలాగే వారి నాయకుడిని, వారు అభిమానించేటువంటి నాయకుడిని ఆ మాట అనేసరికి, ఈ వయసులో ఆ మాట అనేసరికి వాళ్ళకి బీపీలు వచ్చాయి. బీపీలు వచ్చినటువంటి దానికి అటు జోగి రమేష్ ఇంటి మీద కావచ్చు, అంబటి రాంబాబు ఇంటి మీద కావచ్చు జరిగింది. అది వారి భావ ప్రకటన స్వేచ్ఛ, వారి అభిప్రాయాన్ని ఆ విధంగా వెల్లడించారు అనుకోవాలి. ఎందుకంటే మరి ఇదే అంబటి రాంబాబుకి ఆ రోజే ట్రీట్మెంట్ ఇచ్చుంటే నిన్న ఇలా జరిగి ఉండేది కాదేమో. అసెంబ్లీలో ఆ రోజు అన్ని మాటలు మాట్లాడితే ఆ రోజే శపథం చేశారు చంద్రబాబు నాయుడు గారు, నేను మళ్ళీ ఇది గౌరవ సభగా తీర్చిదిద్దే నేను అడుగు పెడతాను తప్పితే నేను అడుగు పెట్టనని ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుని మరి సభ నుంచి వెళ్ళిపోయారని. దాన్ని కూడా ట్రోల్ చేశాడు ఇదే అంబటి రాంబాబు. దాన్ని కూడా ట్రోల్ చేశాడు ఇదే అంబటి రాంబాబు. మరి జరిగింది వాస్తవం, ఏం జరిగింది అనేది కళ్ళ ముందే ఉంది. తప్పు ఎవరిదనాలి ఇక్కడ? ఎవరు తప్పనాలి? ఖచ్చితంగా ఈ పర్టికులర్ అంశంలో అంబటి రాంబాబుదే తప్పు. తప్పు కూడా కాదు, క్షమించరానటువంటి నేరం. మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మన ఇంట్లో కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. పొద్దున్న ఇంకెవరన్నా వచ్చి అంబటి రాంబాబుని ఇదే మాట మాట్లాడితే ఏం చేస్తారు? ఏం చేస్తారు? పైగా ఆవేశంలో వచ్చింది వాళ్ళు. అలా వచ్చేసరికి ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయినా అనేసాను. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడానికిను ఆ మాటలు అనడానికి తేడా ఉంది. ఎందుకంటే ఎవడొస్తారో అంటే నా కొడకల్లారా చూద్దాం, తేల్చుకుందాం, అక్కడి వరకు ఓకే, ఆవేశంలో మాట అనేశారు అనేటువంటిది. మళ్ళీ ఇప్పుడు దీనికి కూడా తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఆపాదిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గతంలో ఏం మాట్లాడాడు, నా కొడకల్లారా అని మాట్లాడారు కదా, నా కొడకల్లారా అంటే మీనింగ్ ఇది అని చెప్పి కొత్తగా చెప్తున్నారు, చాలా కొత్తగా చెప్తున్నారు. వీళ్ళని ఏమనాలి అనేది కూడా అర్థం కావట్లేదు. వీళ్ళ భాషకంటూ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు ఇక్కడ గుర్తొస్తున్నాయి. మా ఓటర్లు మాకున్నారు అని మొదలెట్టారు చూసారా, అక్కడి నుంచి మొదలైంది. మా ఓటర్లు మాకున్నారు, మా ప్రభుత్వం మాకుంది, మా గవర్నర్ మాకున్నారు, మా పోలీసులు మాకున్నారు, అలాగా మా భాష మాకుంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీళ్ళ భాష ఇదే అయితే దానికి రిపర్కషన్స్ ఇగో ఈ విధంగానే ఉంటాయి అనేది వాళ్ళు ఇస్తున్నటువంటి సమాధానం. సో ఇక్కడ తప్పు ఎవరిదని తప్పు పట్టాలి అంటే 100% అంబటి రాంబాబుదే తప్పు. తర్వాత జరిగినటువంటి దానికి కర్త, కర్మ, క్రియ అంతా కూడా అంబటి రాంబాబు, జోగి రమేష్లే తప్ప ఇందులో ఇంకా ఎవరిని కూడా బాధ్యత వహించమని చెప్పడానికి కానీ శిక్షించడానికి కానీ ఎవరికి హక్కు లేదు అన్నది మాత్రం వాస్తవం. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.